Hello friends, welcome to N S Foods. ఈరోజు మనం ఈ వీడియోలో ఎంతో ఈజీగా చేసుకునే ఉల్లిపాయ పెరుగు పచ్చడిని చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుందండి, మీరు నమ్మరండి, ఈ టేస్ట్ అనేది అంత బాగుంటుంది. ఒకసారి మీరు కూడా చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకుని తింటారు, అంత కమ్మగా ఉంటుందండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా దీనికోసం ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే ఒక ఐదు లేదా ఆరు వెల్లుల్లిపాయ రెమ్మలు, అలాగే నాలుగు పచ్చిమిర్చి, వన్ టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకొని కొంచెం కరివేపాకు కూడా వేసుకొని వీటి మొత్తాన్ని మనం దోరగా వేయించుకోవాలి. దీని మొత్తాన్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో దీని మొత్తాన్ని దోరగా వేయించుకోవాలి. బాగా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన వాటిని చిన్న మిక్సీ జార్లోకి వేసుకొని దీని మొత్తాన్ని మనం గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందుగా ఇచ్చేసిన ప్యాన్లోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఒక పెద్ద ఆనియన్ని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని కొంచెం లైట్గా వేయించుకోవాలి. ఇలా లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని దీని మొత్తాన్ని బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ మొత్తం బాగా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా మిక్సీ చేసుకున్నటువంటి పేస్ట్ మొత్తాన్ని ఇందులో యాడ్ చేసుకొని దీని మొత్తాన్ని మనం బాగా కలిసేలా కలుపుకోవాలండి. మరీ ఎక్కువసేపు అవసరం లేదు, ఒక నిమిషం పాటు దీన్ని ఈ విధంగా వేగనిస్తే సరిపోతుంది. ఈ విధంగా పూర్తిగా వేగిన తర్వాత దీన్ని స్టవ్ ఆఫ్ చేసి దింపేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక కప్పు పెరుగులో యాడ్ చేసుకొని దీన్ని మొత్తాన్ని బాగా కలుపుకోవాలండి. ఇది ఒక్కసారి ఈ విధంగా రెడీ చేసుకొని తినండి, చాలా బాగుంటుందండి. రుచి అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయరు, అంత కమ్మగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఒకసారి ఈ విధంగా చేసుకుని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకుని తింటారండి, అంత బాగుంటుందండి ఈ recipe అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching this video.